హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను శ్యామలామాత పూజ చేసుకుంటున్నా కదండి, శుక్రవారం. సో ఈరోజు నేను అమ్మవారికి కొబ్బరి ఉండలు చేయబోతున్నా అండి. కొబ్బరి ఉండలండి. కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు బెల్లము మనము ఈ బౌల్తో 2 బౌల్స్ తీసుకున్నాం అనుకోండి. కొబ్బరి 1.5 తీసుకోండి. ఇదిగోండి, ఒకటి తీసుకున్నా, ఇంకోటి తీసుకుంటున్నా. చూడండి, 2 తీసుకున్నా కదండి, 2 బౌల్స్ తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరిని కూడా కొలుసుకుందామండి. ఇదిగోండి, కొబ్బరి ఒకటి తీసుకున్నాము. ఇదిగోండి, 1.5 అయింది కదండి. చూడండి, 1.5 అయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒకటి తీసుకున్నామండి, ఇక్కడ అర తీసుకున్నాము. 1.5కి ఇక్కడ 2 కప్పుల బెల్లం తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, అందరూ తురుముకుంటారు కదండి, మనం తురుముకోవాల్సిన అవసరం లేదు. మనం గ్రైండర్లో మిక్సీ చేసుకోవచ్చండి. మనం దీన్ని బ్లెండ్ చేసుకోవచ్చు. బాగా కాదు, నేను చూపిస్తాను అండి ఎలా చేసుకోవాలో. దీనికి కావాల్సిన ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ కావాలి, ఇంకా వచ్చేసి పాలు కావాలి, ఇంకా ఇలాచీ పౌడర్ కావాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 4 స్పూన్స్ మనం ఇప్పుడు నెయ్యి తీసుకున్నామండి. ఈ నెయ్యిలోకి మనము ఈ తీసుకున్నామండి. ఇది అడగంట కట్టకుండా ఇట్లా ఒక 2 నిమిషాలు వేయించండి. ఇట్లా అడగంటకుండా ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి.
2 కప్స్ ఇది తీసుకున్నాం కదండి. దీంట్లోకి ఇప్పుడు మనం పాలు తీసుకున్నాం అండి. పాలు తీసుకుని దీన్ని ఉడకనివ్వండి. కొంచెం ఒక్క 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో బెల్లం వేసేద్దామండి. 5 మినిట్స్ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కసారి దీన్ని తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ఏం చేయాలంటే బెల్లం వేసుకోవాలండి. ఇది కొంచెం సిమ్లో ఉంచి, సిమ్లో అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. మీడియం ఫ్లేమ్లో అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒక 10 మినిట్స్ ఇట్లా ఉడకనివ్వండి. ఉడికేటప్పుడు మధ్యలో మధ్యలో వచ్చి దీన్ని ఇలా కదుపుతూ ఉండాలండి, తిప్పుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని వచ్చి చూద్దామండి ఎలా ఉందో. అమ్మవారికి పాను ఈరోజు ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకున్నా అండి. ఇంకా అది చేయలేదు కదండి, కొబ్బరి ఉండలు చేశాక అమ్మవారికి నైవేద్యం పెడతా అండి. ఇక్కడ వచ్చేసి నేను పానకం పెట్టుకున్నా. ఇక్కడ అమ్మవారికి వడపప్పు, కొబ్బరికాయ కొట్టుకున్నా అండి. 2 కొబ్బరికాయలు కొట్టానండి. ఒకటేమో కొబ్బరి ఉండలు చేయడానికి, ఒకటేమో అమ్మవారికి అండి ఈరోజు. ఇప్పుడు నేను పాన్ ఎలా తయారు చేయాలో అమ్మవారికి చూపిస్తాను అండి. ఇదిగోండి, నేను ఇట్లా పాన్ ఇట్లా తయారు చేస్తున్నా అండి. చూడండి, ఇందులో వచ్చేసి తేనె రాస్తున్నా అండి. తేనె రాసిన తర్వాత ఈ విధంగా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి లవంగాలు, ఇదిగోండి పాన్ తయారైంది. ఈ పాను అమ్మవారికి నైవేద్యంగా పెడదామండి. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ప్రాసెస్లో ఉన్నాం కదండి, కొబ్బరి ఉండల ప్రాసెస్లో. ఇప్పుడు మనం 5 మినిట్స్ తర్వాత నేను వచ్చి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా ఈజీ అండి. మీరు కొబ్బరి మిక్సీ పట్టుకోవడం, కోరడం కూడా ఉండదండి, తురమడం, మిక్సీ పట్టుకోవడం, నెయ్యి కొంచెం వేసుకోవడం, కొలతల ప్రకారం చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మిక్సీ పట్టుకోవడం, ఇందులో నెయ్యి కొంచెం వేసేసుకుని అందులో కొబ్బరి వేసి కొంచెం వేయించిన తర్వాత పాలు పోసి, పాలు కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసి ఒక 15 మినిట్స్ ప్రాసెస్ పట్టిద్దండి ఇది. 15 మినిట్స్లో మీకు కుక్ అయిపోతుంది. అంటే కొంచెమే కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, మరీ సిమ్లో ఉంచుకుంటే అంత తొందరగా అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. దీనిని మనం స్టవ్ ఆఫ్ చేసి ఉండలు కట్టుకుందామండి. ఇందులో ముందుగా మనం ఉండలు కట్టే ముందు చూడండి, ఉండలు ఎలా రావాలండి, ఇట్లా చూసుకోండి మీరు కూడా. ఉండ ఇట్లా వచ్చినప్పుడు మీరు బంద్ చేయండి. ఇలా రావాలండి. పర్ఫెక్ట్ కుక్ అయిందండి. మంచి స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. స్మెల్ ఎందుకు బాగా వస్తుంది? ఇంకోటి మనం పాలు పోసుకున్నామండి ఇందులో, పాలు, నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్. దానివల్ల ఇంకొంచెం మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. ఇట్లా చేసిన తర్వాత దింపుకొని పక్కన పెట్టుకొని అమ్మవారికి మనం నైవేద్యం పెడదాం. Thank you friends. మీకు ఇవి బాల్స్ లాగా చేసిన తర్వాత మీకు ఒక్కసారి నేను చూపిస్తాను ఎలా ఉన్నది అనేది చూపిస్తాను. చల్లారాక బాల్స్ చేసుకుందామండి పక్కన పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పర్ఫెక్ట్గా తయారైన దాన్ని కొంచెం యాలకుల పొడితో, యాలకుల పొడి వేసామనుకోండి ఇంకొంచెం స్మెల్, మంచి స్మెల్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి ఎంత గట్టిగా అయిందో. ఇప్పుడు మనం వీటిని చూడండి ఎంత పర్ఫెక్ట్ వస్తున్నాయో, సాఫ్ట్గా చాలా బాగా వస్తున్నాయండి. కాలుతుందండి కొంచెం. ఇంకా చూడండి ఎంత టేస్ట్ ఉంటాయంటే మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి చేసుకొని.
చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు తయారైనాయి, కొబ్బరి లడ్డూలు. ఎంత టేస్ట్ ఉంటాయి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ నా ఫ్రెండ్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇందులో ఫైబర్ రిచ్ కంటెంట్ ఉంటుందండి, ఇందులో విటమిన్స్ ఉంటాయండి. చూడండి, కాల్షియం ఉంటుంది, బెల్లం ఉంది, కొబ్బరి ఉంది, ఇంకేం కావాలండి? డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. మీకు చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. మీకు ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you friends, thank you. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నా అండి. లడ్డు నైవేద్యం పెట్టుకున్న, కొబ్బరి లడ్డు, పానకం పెట్టండి. ఇక్కడ వడపప్పు, కొబ్బరికాయ, ఇట్లా పూజ చేసుకుంటే అమ్మవారి కృపా కటాక్షాలు మనకు ఉంటాయని నా నమ్మకం అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.